Hi to everyone, welcome back to our channel Akkamma Ruchulu. ఈరోజు మనం యాపిల్ జ్యూస్ చేసుకుందాం. ఆ జ్యూస్ ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తాను. యాపిల్స్ ఇదిగోండి, నేను మూడు యాపిల్స్ తీసుకున్నాను ముందే. ఈ మూడు యాపిల్స్ ఏం చేసినంటే ఇలాగా చూసారా, వీటిని వాటర్ లేకుండా కుక్కర్లో పెట్టైనా ఇడ్లీ పాత్రలో పెట్టైనా కానీ ఆవిరి మీద ఉడికించాను అనమాట. వీటిని ఇలాగా మెత్తగా వాటర్ అనేది వేయలేదు, దీంట్లో ఉండే వాటర్ కూడా బయటికి పో పోలేదు. ఇట్లా మెత్తగా ఉడికించాను. ఇది ఎందుకు ఇలా ఉడికించి చేశానంటే, చిన్నపిల్లలు ఉంటారు, ఒక ఆరు నెలల తర్వాత అన్నం పెట్టే పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి ఎలా పెట్టుకోవాలో ఫ్రూట్స్ అనేది తెలియదు. తెలియకుండా ఏదో పచ్చికాయలు పెడతా ఉంటారు ముక్కలు కోసి, వాళ్ళు తినలేరు, నవ్వలేరు, ఇష్టపడరు తినటానికి కొంత. వీటి వలన చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి తినటానికి కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇట్లాగా ఉంటుంది ఇది. దీన్ని ఇట్లా స్పూన్తో చేసి కూడా ఇలాగా మేగలాగా స్పూన్తో చేసి ఇలా పెట్టొచ్చు, తినిపించవచ్చు. దీన్ని జ్యూసు జ్యూస్ చేసుకుని కూడా తాపించవచ్చు. దీన్ని నేను ఇప్పుడు జ్యూస్ చేసి చూపిస్తాను. చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఏముంది, ఇప్పుడు మా మేనల్లుడు ఉన్నాడు, వాడికి ఎనిమిది సంవత్సరాలు, వాడు కూడా కాయ తినడానికి ఇష్టపడ్డు. జ్యూస్ చేసి పెడితే తాగుతాడు. వాడి కోసమని నేను జ్వరం వచ్చింది ప్రిపేర్ చేసి పట్టిద్దామని చెప్పి వాడి కోసం నేను రెడీ చేశాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగా చేయండి, ఖచ్చితంగా తింటారు, తాగుతారు. స్పూన్తో పెడితే పిల్లలు తినటానికి కూడా ఇది ఇష్టపడతారు. ఇంకోటి ఏంటంటే పిల్లలు తాగటానికి అయితే షుగర్ వేయొద్దు, ఓన్లీ పాలు వేసుకొని ఏదైనా బాదం పప్పులు నైట్ నానబెట్టుకొని అది మిక్సీ పట్టేటప్పుడు ఒక ఐదు పప్పులు వేసి మిక్సీ పట్టుకోవచ్చు. పాలు వచ్చి కొంచెం ఐస్ గడ్డ అయినాక పోస్తే బాగుంటుంది జ్యూసు. ఇదిగోండి నేను పాలు తీసుకున్నాను. ఇప్పుడు పెద్దోళ్ళు తాగటానికే కాబట్టి నేను షుగర్ కూడా వేస్తాను దీనిలో. ఇది పిల్లలకి పెద్దోళ్ళకి ఉపయోగించుకోవచ్చు. ఇది చేద్దాం దీని ప్రాసెస్. ఇదిగోండి నేను తోలు అయితే వేయట్లేదు, కాయ ఉడికిచ్చి అసలు తోలు అనేది ఏం వేయలేదు, ఎందుకంటే పిల్లలు తాగటానికి ఇష్టపడరు కదా. ఇదిగోండి ఇలా మొత్తం తోలు అడ్డం పడ్డ తాగటానికి ఇష్టపడరు. ఈ తోలు అనేది తీసేస్తున్నాను అసలు. ఇట్లా ఈ గుజ్జు మొత్తం ఉడికిచ్చి తీసుకోవాలి. కొంచెం శ్రమ అనుకోకుండా పిల్లలకి ఇట్లా చేసి పెట్టుకుంటే చాలా మంచిదండి.
ఇప్పుడు పిల్లలు కాయలు తినటానికి అసలు ఏమి ఇష్టపడతలేదు. లేస్ ప్యాకెట్లు, బింగో ప్యాకెట్లు. మాకుండాడు ఒకడు, వాడికి రక్త కణాలు కూడా తగ్గిపోయినాయి. ఏం తినక బింగో ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు, కేకులు అవి తింటానా వాడికి రక్త కణాలు తగ్గిపోయినాయి. అందుకని నేనైతే నాలుగు బాధ పెడతానని వాళ్ళ నాన్న నా దగ్గరికి పంపిస్తాడు. వాడు నా దగ్గరే ఉన్నాడు, చూపిస్తాను. వీడియోలో చూశారు కదా మీరు, ఇందాక ఇంతకు ముందు వీడియోలో చూశారు. ఒక వీడియోలో వాడేనండి నా మేనలుడు. వాడి పేరు అఖిల్ బాబు అంటాడు. అఖిల్ మామూలు వాడు కాదు. చూసారా, ఇట్లా తీసుకోవాలి గుజ్జు. ఉడికితే ఏమవుతుందంటే తోలు మొత్తం ఇట్లా లేచిపోతుంది. ఈ గుజ్జంతా ఇలా తీసుకోవాలి. పిల్లలకి తీసి ఇది ఇట్లా ఈ గుజ్జుని మెత్తగా మేగడ చేసి ఇదిగోండి స్పూన్తో చేసి ఇదిగో ఇలాగా ఇలా పెడితే అరుగుదల అవుతుంది. ఏమంటే వాళ్ళు మింగటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా పెట్టుకోవచ్చు. సేమ్ ఇలా చేయండి పసిపిల్లలకి. ఇలా చేస్తే తొందరగా వాళ్ళకి అరుగుదల అవుద్ది, బాగుంటుంది. జీడిపప్పు ఇదిగోండి. ఈ ప్రస్తుతానికి మా ఇంట్లో అయితే కొంచెం పెద్ద పిల్లలు, మా పిల్లలు తాగటానికే చేస్తున్నాను. ఇది పిల్లలకి ఈజీ అవ్వటానికి ఈ వీడియో చేస్తున్నాను. సార్ చూడండి, జీడిపప్పు వేస్తున్నాను. పిల్లలకు కూడా జీడిపప్పు ఒక ఐదారు పప్పులు నానబెట్టి, బాదం పప్పు జీడిపప్పు నానబెట్టి ఈ జ్యూసులో వేసి మిక్సీ జట్టి పట్టించి ఇస్తే మంచి బలం. షుగర్ వేస్తున్నా. పిల్లలకైతే షుగర్ వేయొద్దండి మీరు. నేను ఇంట్లో పెద్దోళ్ళు తాగటానికి షుగర్ వేస్తున్నాను. షుగర్ యాడ్ చేయొద్దు పిల్లలకి. రెడీ. అదిగోండి జ్యూస్ రెడీ అయిపోయింది. ఈ జ్యూస్ చేసింది ఇప్పుడైతే మా అఖిల్ కోసం చేసాను. వాడికి లేస్ ప్యాకెట్లు, బింగో ప్యాకెట్లు, కేకులు అవన్నీ తింటానేమైందంటే రక్త కణాలు తగ్గిపోయినాయి. అవి తగ్గిపోయి నేను డాక్టర్ గారు ఏం తినకూడదు అన్నారు, ఫ్రూట్స్ జ్యూస్ పట్టిమన్నారు. వాడి కోసం అయితే ఈ జ్యూస్ రెడీ చేశాను నేను. ఇప్పుడు వాడు తాగుతాడు. మీరు కూడా మీ పిల్లలకి అలాగే ఇంత పిల్లలకు కూడా బింగో ప్యాకెట్, లేస్ ప్యాకెట్లు, కేకులు అవి పెట్టమాకండి. ఈడే రుజువు మీకు. ఇప్పుడు జ్యూస్ తాగి టేస్ట్ చెప్తాడు ఎలా ఉందనేది. ఓకే, ఇంకా తాగు అఖిల్.
Wow, excellent. చూ చూడండి ఫ్రెండ్స్, మా అత్త ఇప్పుడు నా కోసం చేసింది. మీరు కూడా చూసి చూసి మీ అమ్మ చేత చేపించుకోండి. మా అత్తయ్య నన్ను ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.
Thank you, bye.